Okay, right. మరి మరికొన్ని విషయాలు కనుక మనం పరిశీలన చేసినట్టయితే వాస్తవానికి మీరు ఇప్పటికే చాలా చాలా వర్తమానాలు వింటూ ఉంటారు. ఎన్నో మంచి మంచి వర్తమానాలు, ఆత్మ సంబంధమైన ఆత్మీయత విషయంలో మీరు ఎదగడానికి మరి దేవుని యొక్క వాక్యముని మీరు వింటూ ఉంటారు. కాబట్టి మరి ఇటువంటి పరిశీలనకు సంబంధించిన విషయాలు మీకు కొంతమందికి బోరు కొట్టచ్చు, కొంతమందికి నాకెందుకులే అని మీరు అనుకోవచ్చు. కానీ సత్య పరిశీలన, పరిశోధన అనేది క్రైస్తవ జీవితానికి చాలా ప్రామాణికమైన విషయం. ఎందుకు అంటే నేనే సత్యము అని యేసు ప్రభు వారు చెప్పారు. మరి ఆయనే సత్యము అనడానికి ఆధారాలు కావాలి, లేదంటే నిరూపణ అనేది జరిగి ఉండాలి. నాకు అవన్నీ అనవసరం అండి, నేను యేసు ప్రభువుని నమ్ముతున్నాను అంటే అది కూడా దేవుడు అంగీకరించడండి. గుడ్డిగా లేదంటే బ్లైండ్గా దేవుణ్ణి ఆరాధించాలి, దేవుణ్ణి స్తుతించాలని కూడా ఆయన ఎప్పుడూ కూడా ఆశించడు. ఆయన కోరుకునేది ఏంటి అంటే హృదయపూర్వకంగా నీ యొక్క హృదయములో నుంచి, అంతరంగములో నుండి దేవుడు ఏమై ఉన్నాడో ఆయన నువ్వు గుర్తించి ఆ విధంగా నీవు ఆయన్ను హృదయపూర్వకంగా ఆరాధించడమే ఆయన ఇష్టపడే విషయము. కాబట్టి నాకెందుకులే అని దయచేసి మీరు ఎవరు కూడా అనుకోవద్దు. మంచిది. మరి అదేవిధంగా మరొక సహోదరుడు, ఇస్లాం సహోదరుడు, మరి అతను కూడా మరి దావా ప్రచారికుడు అనుకుంటా, పెద్దగా ఛానల్స్, యూట్యూబ్ ఛానల్స్ అలాంటివి ఏమి లేవు. కానీ మనకు మాత్రము ఇలాంటి కామెంట్స్ వస్తూ ఉంటాయి, మెసేజ్లు వస్తూనే ఉంటాయిగా. అందులో ఆ యొక్క సహోదరుడి పేరు ఏంటంటే, మరి నాకు నోరు తిరగదు, ఏమనుకోమాకండి, షేక్ అందురు షేక్ అందుర్ రుహల్లా. ఓకే, మరి అది తప్పైతే క్షమించాలి. షేక్ గారు అని మాట్లాడుకుందాం. ఈ షేక్ గారు అప్పుడప్పుడు నాకు మెసేజ్లు పెడుతూ ఉంటారు. మీకు కూడా చాలామంది మెసేజ్లు పెడతా ఉంటారు కదా, యేసు ప్రభు వారిని గురించి మాట్లాడుతూ, బైబిల్ గురించి మాట్లాడుతూ మీకు చాలా మెసేజ్లు వస్తూ ఉంటాయి, ఫార్వర్డ్ మెసేజ్లు వస్తూ ఉంటాయి. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఫార్వర్డ్ మెసేజ్లు వచ్చినప్పుడు వాటిని చదవడం మాత్రమే కాదు, వాటికి తిరిగి జవాబు కూడా చెప్పండి. ఆ సామర్థ్యాన్ని పెంచుకోండి. ఎక్కువగా బైబిల్ ధ్యానించి మరి సేవకులు చెప్పే విషయాలు నోట్ చేసుకోవడం వల్ల మీ అంతటా మీరు బైబిల్ని పరిశీలన చేసినప్పుడు పరిశుద్ధాత్ముడు అనేకమైన సంగతులను మీకు బయలుపరుస్తూ ఉంటాడు. అటువంటి సందర్భాలలో మరి ఈ సహోదరుడు మరి నాకు కూడా ఒక మెసేజ్ పంపించాడు. చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు, నన్ను ఎగతాళి చేయడం, లేదంటే నన్ను అవమానపరిచే విధంగా, లేదంటే నన్ను అపహాస్యం చెయ్యాలి అంటే బైబిల్ని నమ్ముకునే వాళ్ళంటే వీళ్ళకు ఒక జోకర్లా కనపడుతూ ఉంటారు. కానీ ఎవరు జోకరు అనేది ప్రపంచానికి బాగా తెలుసు. ఎవరి దృష్టిలో మనం ఎలాగున్నాము అనేది మనం పట్టించుకోవాల్సిన అవసరం ఏమి లేదు. ఓకేనా? ఇప్పుడు సఫ్ ఎగ్జాంపుల్ ఇదే విషయాన్ని మన హైందవ సహోదరులు విన్నా, జ్ఞానం ఉండి పాండిత్యం కలిగి, లేదంటే కొంచెం జనరల్ నాలెడ్జ్ ఉన్న, ఇంగిత జ్ఞానం ఉన్న ఇస్లాం సహోదరులు చూసినా వారికి చాలా తేలిగ్గా అర్థమైపోతుంది నేనేం చెప్తున్నాను అనేది, అది నిజమా కాదా అనేది. కానీ అజ్ఞానంతో గుడ్డిగా బ్లైండ్గా మత సంబంధమైన విషయాల్లో బంధింపబడి మాదే కరెక్ట్ అనుకుంటారు సరా, వాళ్ళకి అస్సలు మనం చెప్పేది అర్థం కాదు. ప్లస్ మనం వాళ్ళకి జోకర్లా కనిపిస్తాం. పర్వాలేదు, ఓకే. మనం ఎవరి కోసం మాట్లాడుతున్నాం? సత్యదేవుని గూర్చిన సత్యమును మనము అర్థం చేసుకోగలిగిన వారికి మాత్రమే మనము చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఓకే, ఇది గుర్తుపెట్టుకోవాలి. సరే, మరి మీ దగ్గరకు వచ్చిన అవకాశాలు మీరు ఎప్పుడు కూడా మిస్ చేసుకోవద్దు. మీరు ఖచ్చితంగా దేవునికి సాక్ష్యము అంటే ఆయన కలిగి ఉన్న మీరు మీ సాక్ష్యమును ఇతరులతో పంచుకోవాలి. రైట్. ఈ సహోదరుడు ఏమంటాడంటే రెండు విషయాలు ఇతను మాట్లాడుతున్నాడు. మనము ముందు ఒక విషయం చూద్దాం, ఒక వాక్యానికి సంబంధించిన విషయం చూద్దాం. ఓకేనా? ఇతను ఖురాన్లో మరి మరియం అనే పుస్తకంలో ఇరవై ఒకటో వచనంలో ఇలా ఉందని చెప్పేసి, యేసు ప్రభు వారిని ఒక కారుణ్యంగా చేయాలని మేము ఈ పని చేయిస్తున్నాము, ఇది జరిగి చదువుతాను, ఆ వచనం చదువుతానులేండి. దైవదూత ఇలా అన్నాడు, అలాగే జరుగుతుంది, నీ ప్రభువు అలా చేయడం నాకు చాలా సులభం. ఆ బాలుణ్ణి ప్రజల కొరకు ఒక సూచనగా మా తరపు నుండి ఒక కారుణ్యంగా చేయాలని మేము ఈ పని చేస్తున్నాము, ఇది జరిగి తీరవలసిన విషయమే అని సెలవిస్తున్నాడు. అంటే వీళ్ళ యొక్క ఖురాన్ ప్రకారం ఏంటంటే యేసు ప్రభు వారిని ఒక గొప్ప వ్యక్తిగా చేయడం కోసం వాళ్ళు పంపించారన్నట్టు ఈ యొక్క ఖురాన్లో రాసుకున్నారన్నమాట. దీన్ని ఇతను ఎలా బ్లేమ్ చేస్తూ మాట్లాడుతున్నాడు అంటే, ఇదిగో మా ఖురాన్లో యేసు ప్రభుని ఒక గొప్ప వ్యక్తిగా మేము మా ఖురాన్ చెప్తుంది, కానీ మీ బైబిల్ ఏం చెప్తుంది అని బైబిల్లో ఒక మాట ఎలా ఉంది, ఖురాన్లో ఈసా కారుణ్యంగా చేశాడు, బైబిల్లో యేసు శాపగ్రస్తుడు. చూసారా ఏం డైలాగ్ కొట్టాడో? ఇలాగే మీతో మాట్లాడతారు ఖచ్చితంగా. ఇంకా మీతో ఎవరు ఇలా మాట్లాడకపోయి ఉండి ఉండొచ్చు, కానీ త్వరలో మీ దగ్గర కూడా ఇలాంటి మెసేజ్లు వస్తానే ఉంటాయి అన్నమాట. ఏమని అంటున్నాడు? ఖురాన్లో ఈసా కారుణ్యంగా చేశాడు, బైబిల్లో యేసు శాపగ్రస్తుడు. గలతీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదమూడవ వచనం అతను నోట్ చేశాడు. అంటే ఇతని ఉద్దేశం ఏంటి? ఈ యొక్క దావా ప్రచారికులు అంటే ఇస్లాంను గూర్చిన ప్రచారం చేసేవాళ్ళు అమాయకులైన క్రైస్తవులను మోసం చేయడానికో లేదంటే ఇస్లాం వారిని మభ్యపెట్టడానికో వాళ్ళు చెప్పే మాటలు ఏంటంటే, ఇదిగో మన ఖురాన్లో యేసుప్రభు వారి గురించి గొప్పగా మన ఖురాన్ సాక్ష్యం ఇస్తుంటే బైబిల్లో యేసుప్రభు వారు ఎలా ఉన్నారు? శాపగ్రస్తుడిగా ఉన్నాడు. వాళ్ళ గ్రంథంలోనే వాళ్ళు దేవుళ్ళు అనుకుంటున్న, వాళ్ళు దేవుడు అని అనుకుంటున్నప్పటికీ వాళ్ళ గ్రంథం యేసుప్రభుని ఏమని గురించి చెప్తుంది ఆయన గురించి అంటే శాపగ్రస్తుడు, శాపగ్రస్తుడని యేసువారి గురించి వాళ్ళు గ్రంథంలో రాసుకున్నారు అని. ఏమండి, ఎంత తప్పుగా అనిపించడం లేదా మీకు అసలు ఈ విషయం? ఇది జ్ఞానం ఉన్న వాళ్ళు ఎవరన్నా మాట్లాడే విషయమా? అందుకే నేనేమంటున్నాను అంటే, ఇలాంటి అమాయకులు చాలామంది చూశాను నేను. అందుకే సింపుల్గా ఒకటే, గలతీయులకు రాసిన గలతీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పదమూడవ వచనం ఆయన చెప్పాడు కదా, ఆ వచనాన్ని ఒకసారి మనం చదువుతాము.
ఒకసారి చూడండి, గలతీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదమూడవ వచనం. ఆత్మను గూర్చిన వాగ్దానము విశ్వాసము వలన మనకు లభించునట్లు అబ్రహాము పొందిన ఆశీర్వచనము క్రీస్తు యేసు ద్వారా అన్యజనులకు కలుగుటకై క్రీస్తు మన కోసము శాపమై మనలను ధర్మశాస్త్రము యొక్క శాపము నుండి విమోచించెను. వీళ్ళు ఇవన్నీ పట్టించుకోరండి. అక్షరార్థంగా కొన్ని అక్షరాలు ఉంటాయి చూసారా, వాటిని పట్టుకుంటారు. వీరు చదువుకున్న ఇస్లాం వారే కదా, చదువు ఉంది కదా, జ్ఞానం ఉంది కదా, తెలివి ఉంది కదా. ఒకసారి మీరు ఆలోచన చేయండి. ఇదే బైబిల్ అసలు యేసు ప్రభుని గురించి ఆయన పరిశుద్ధుడై ఉన్నాడని, మరి కన్యగర్భమును జన్మించిన పరిశుద్ధుడని, ఆయన దైవత్వమును విడిచిపెట్టి ఈ భువికి వచ్చాడు అని, ఆయన స్తుతించడానికి, ఆయన స్తుతింపబడడానికి ఆయనకి అర్హత ఉందని బైబిల్ సాక్ష్యమిస్తుంది. వాటన్నిటిని చదవ్వా? ఏమని అర్థం ఉందా? అమ్మ మంచిది, అట్ the same time ఎన్నిసార్లు అమ్మను మనం తిట్టుకొని ఉంటాం, అమ్మ చెడ్డది అని, లేదంటే నాన్న చెడ్డవాడు అని, లేదంటే నాన్న కొట్టాడని నాన్న తిట్టుకున్న రోజులు లేవా? కానీ నాన్న మంచివాడు కాదా? అంటే మీ నాన్న చెడ్డవాడంటే చెడ్డవాడేనా, మంచివాడంటే మంచివాడేనా? అజ్ఞానముతో మాటలు అన్నమాట ఇవి. యేసు ప్రభు వారు శాపమై ఉన్నాడన్న విషయం ఇక్కడ చెప్పింది చెప్పబడింది. కానీ వీళ్ళకి కొంచెం ఇంగిత జ్ఞానం కూడా లేదని మనం ఈజీగా చెప్పొచ్చు. నేను అంటున్నాను, ఇక్కడ సుమారు ఎనిమిది ప్రశ్నలు దాకా ఉన్నాయండి. నేను ఒకటేమన్నానంటే, అక్కడ ఆత్మను గూర్చిన వాగ్దానము విశ్వాసము అంటే ఏంటో మీకు తెలుసా? ఆత్మను గురించిన వాగ్దానం ఏంటి? అసలు ఆ విశ్వాసం అంటే ఏంటో మీకు తెలుసా? తెలియదు. అబ్రహాము పొందిన ఆశీర్వచనము ఏంటో మీకు తెలుసా? తెలియదు. ఎందుకంటే అబ్రహాము ఆశీర్వాద వచనములు ఇవన్నీ ఎవరికి సంబంధించినవి? ఇశ్రాయేలుకు సంబంధించిన ఆ వాగ్దాన నెరవేర్పులు జరిగినాయి. వీళ్ళకి కుళ్ళు, అందరూ కాదండి, కొంతమందికి. ఎవరికి? ఇస్లాంలో ఉన్న కొంతమందికి కుళ్ళు ఇస్రాయేల్ అంటే. ఆయన ఇస్రాయేల్ విషయంలో చేసిన వాగ్దానం గురించి వాళ్ళ గ్రంథంలో వాళ్ళు రాసుకున్నారు. వీళ్ళకి ఎందుకు కుళ్ళో నాకు అర్థం కావట్లేదు. ఇష్మాయిల్కి సంబంధించి అబ్రహాము ఇష్మాయిల్కి సంబంధించిన ఏదైనా వాగ్దాన వాగ్దానాలు ఇస్తే అవి వీళ్ళ గ్రంథాల్లో రాసుకోవచ్చుగా, అవి ఉండవు. ఇస్రాయేల్ విషయంలో దీవించాడని చెప్పి వీళ్ళు కుళ్ళు పడుతూ ఉంటారు. కనీసం అబ్రహాము పొందిన ఆశీర్వాద వచనం ఏంటో వీళ్ళకి తెలుసా? అవి ఏమీ తెలియదు. సరే, తర్వాత క్వశ్చన్, క్రీస్తు యేసు ద్వారా అన్యజనులకు కలిగేదేమిటో వీళ్ళకి తెలుసా? యేసుక్రీస్తు ద్వారా అన్ని జనులకు ఏం కలుగుతుందో వీళ్ళకి తెలుసా? తెలియదు. మనకు తెలుసు ఆ విషయం. సర్వోన్నతుడైన దేవుని కుమారుడైన ఈ నజరేయుడైన యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకి రావడం వల్ల అన్య జనులకు ఆయన ద్వారా ఏం కలిగింది అన్నది ఈ భారతదేశంలో అన్యులైన మనకు తెలుసు. ఆ విషయం ఏంటో, ఆ రక్షణ భాగ్యం మనకు కలిగిందన్న విషయం మనకు తెలుసు. మరి వీళ్ళ సంగతి ఏంటి? వాళ్ళకి తెలియదు. వాళ్ళకి అసలు సంబంధమే లేదు. అన్యజనులు అంటే ఏంటో, ఆ రక్షణ భాగ్యం అంటే ఏంటో వీళ్ళకి తెలియదు. అది అది పట్టించుకోరు. మరొక విషయం, మరొక క్వశ్చన్ ఏంటంటే, మన కోసము అంటే ఎవరి కోసము?
తెలుసా? కనీసం ఆ విషయమైనా తెలుసా వీళ్ళకి? మన కోసము అని అక్కడ ఉంది, మన కోసము అని ఉంది. అక్కడ మన అంటే ఎవరు? ఈ భూమి మీద పుట్టిన ప్రతి మనిషికి సంబంధించి, అంటే మీ ఇస్లాం సహోదరి సహోదరులు కూడా అందులో ఉన్నారు. మన కోసము ప్రత్యేకంగా ఇక్కడ ఇంకొక వర్గం కనుక తీసుకుంటే అది యూదులకు సంబంధించి, ఇశ్రాయేలుకు సంబంధించి ఆయన మాట్లాడుకుంటున్నాడు పౌలు గారు. ఆ మనలో మనం కూడా ఉన్నాం, నువ్వు కూడా ఉన్నావు, ఇస్ ఇస్లాం సహోదరుడా నువ్వు కూడా ఉన్నావు. ఆ విషయం తెలుసా? పట్టించుకోడు. తర్వాత ప్రశ్న చూడండి, క్రీస్తు మన కోసము శాపమైనారు ఎందుకో తెలుసా నీకు? యేసుక్రీస్తు శాపగ్రస్తుడని చెప్పి బైబిల్ చెప్తుందని చెప్పి పుకార్లు పుట్టించుకుని మెసేజ్లు పెట్టడం కాదు. ఆయన ఎందుకు శాపగ్రస్తుడిగా మారాడో నీకు తెలుసా? తెలియదు. ఆయన ఎందుకు శాపగ్రస్తుడిగా మారాడో తెలుసుకోవడానికి ప్రయత్నం చేయరు. చెయ్యకుండా ఇదిగో బైబిల్ ఆయన్ని శాపగ్రస్తుడిగా చెప్తుంది, మా ఖురాన్ గొప్పది, ఆయన్ని కారుణ్యమూర్తిగా చూపించడానికి దేవుడు పంపించాడు అన్నట్టు మాట్లాడుకుంటున్నారు. ఏమన్నా చదువుకున్న వాళ్ళ లక్షణమేనా బ్రదర్ ఈ దసరాకి? ఆలోచన చెయ్యండి విశ్వాసులారా. తర్వాత క్వశ్చన్ ఏంటంటే, ధర్మశాస్త్రము అంటే ఏంటో వీళ్ళకి తెలుసా? తెలియదు. తెలిసినా మాకు సంబంధం లేదు, అది మాది కాదు. అందులో కూడా కల్పితాలు రాసుకున్నారంట. దేవుడిచ్చిన ధర్మశాస్త్రము, దేవుడు రాయించిన ధర్మశాస్త్రము, వీళ్ళు ఏమంటారు తెలుసా? అందులో తప్పులు దొరలని అయ్యి ఇయ్యి అంటా ఉంటారు. అసలు వీళ్ళు పట్టించుకుంటారంటే దాన్ని పట్టించుకోరు. సరే అది మీకు కాదు అనుకుందాం, కానీ అది కూడా తప్పు అని తప్పుడు ప్రచారాలు చేస్తూ ఉంటారు వీళ్ళు. ఆ ధర్మశాస్త్రం గురించి వీళ్ళు పట్టించుకోరు. మరి వీళ్ళకి ఎందుకు ఇవన్నీ బైబిల్ ఎలా చెప్తుంది అంటారు? తర్వాత క్వశ్చన్ ఏంటంటే, ధర్మశాస్త్రము యొక్క శాపము నుండి అంటే ఏంటో వీళ్ళకి తెలుసా? తెలియదు. ధర్మశాస్త్రం ద్వారా వచ్చిన శాపం ఏంటో వీళ్ళకి తెలుసా అంటే తెలియదు. తర్వాత చివరి క్వశ్చన్ అంటే, విమోచన అంటే ఏంటో వీళ్ళకి తెలుసా? ఇతను పంపించిన ఒకే ఒక్క వచనం ఇది. ఆ వచనం మూడో మూడో అధ్యాయం పదమూడో వచనం, గలతీయులకు రాసిన పత్రిక. అందులో ఎన్ని విషయాలు ఉన్నాయండి? ఇన్ని విషయాలలో ఇన్ ఈ యొక్క ఎనిమిది, సుమారు ఎనిమిది విషయాలు ఉన్నాయి. వీటిలో ఏ ఒక్కదానికన్నా వీళ్ళకి జవాబు తెలుసా? అసలు వీళ్ళకి దాని గురించి ఆలోచించే మనసు ఉందా? ఇవేమి ఆలోచన చేయకుండా శాపమయ్యాడు యేసు ప్రభు అని చెప్పేసి ఆయన గురించి ఇలా ప్రచారం చేయడము, బైబిల్ గురించి తప్పుగా ప్రచారం చేయడము ఏమన్నా న్యాయం అంటారా దేవుని ప్రజలారా? ఒకసారి ఆలోచన చేయండి. ఇస్లాం సహోదరి సహోదరులారా, ఎంత దుర్మార్గము ఇది, ఎంత అజ్ఞానం ఇది. అమ్మ కొట్టిందని చెప్పేసి అమ్మ మీద తప్పుడు ప్రచారాలు చేస్తారు, అమ్మ తప్పుడుది అని. బైబులు ఆయన శాప ఆయన ఎందుకు శాపగ్రస్తుడిగా మారాడనేది కూడా ఎంతో స్పష్టంగా చెప్పబడింది. సమస్త మానవాళి యొక్క పాప భారమును యేసుక్రీస్తు వారు తన మీద మోసుకున్నారని బైబిల్ చెప్తుంది. బలి అవ్వడానికి వచ్చిన గొర్రె పిల్లగా ఆయన ఉన్నాడని చెప్తుంది బైబిల్. ఆయన మన కోసం ప్రాణం పెట్టాడు. ఈరోజు ఇస్లాం సహోదరులు ఎంతోమంది ఎంతోమంది యేసుక్రీస్తు వారిని రక్షకునిగా అంగీకరించి మారు మనస్సు పొంది బాప్తీసం తీసుకుని వారు రక్షింపబడుతున్నారు. దేవునికి మహిమ కలుగును గాక. మరి వాళ్ళందరూ వాళ్ళందరూ కూడా నేడు ఈరోజు మరి రక్షకుని గూర్చి సువార్త ప్రకటిస్తున్నారు. ఇస్లాం సహోదరి సహోదరులు వాళ్ళు రాసిన పుస్తకాలు వీళ్ళు ఇష్టపడరంట.
అవి కూడా తప్పేనంట. ఏమన్నా న్యాయం ఉందా అండి? కాస్త ఒకసారి మీరు ఆలోచన చేయండి. నేను ఒక హిందూ కుటుంబంలో పుట్టానని చెప్పి నేను చెప్పుకుంటాను, కానీ నేను నా మతమే గొప్పదని గుడ్డిగా నేను చెప్పుకోను. వాస్తవాలను పరిశీలన చేయాలి. ఏ పరిశీలన చేయకుండా ఇష్టానుసారంగా బైబిల్లో యేసు ప్రభు శాపగ్రస్తుడై ఉన్నాడని చెప్పేసి ప్రచారం చేసుకుంటే ఎంతోమంది ఇస్లాం సహోదరులు మీ వీడియోలు చూస్తూ ఉంటారు, మా వీడియోలు చూస్తూ ఉంటారు. ఎవరైనా సరే నిజంగా అసలు ఎందుకు యేసు ప్రభు వారిని ఖురాన్ ప్రకారము మరి మంచి ఒక వ్యక్తి భూమి మీదకి పంపించబడ్డాడు అంటే మరి యేసు ప్రభు వారిని దేవుడు కారుణ్యమూర్తిగా చేయడం కోసం, గొప్ప వ్యక్తిగా చేయడం కోసం, అద్భుత కార్యాలు చేయడం కోసం ఆయన దేవుడు కనుక పంపిస్తే, మీ భాష ప్రకారం అల్లా కనుక పంపిస్తే ఈ బైబిల్లో మరి అదే విధంగా ఉంది. కానీ ఆయన శిష్యులు ఆయన గురించి ఇంకా ఏం చెప్పారు? అసలు ఆయన శాపగ్రస్తుడిగా మారాడంట. ఎందుకు శాపగ్రస్తుడిగా మారాడు అని ఇస్లాం వాళ్ళు ఇంకా కనుక బైబిల్ని లోతుగా చదివితే ఒకసారి ఆలోచన చేయండి, ఖచ్చితంగా చదువుతారు. ఈ వీడియోలు చూస్తున్న మీరు ఖచ్చితంగా ఇస్లాంను గురించిన విషయాలు ఇంకా ఎక్కువ ఎక్కువగా ఫాలో అవుతూ ఉంటారని నేను నమ్ముతున్నాను. అదేవిధంగా బైబిల్ను కూడా స్టడీ చేస్తారని నేను ఖచ్చితంగా నమ్ముతున్నాను. యేసు ప్రభు వారు ఎందుకు శాపగ్రస్తుడిగా మారాడు అంటే కేవలము నీ కోసము నా కోసము ఆయన మనల్ని రక్ష రక్షించడానికి ఆయన రక్షకుడిగా ఈ భూమి మీదకి వచ్చి మరి ఆయన మనల్ని రక్షించి దేవునికి దగ్గరకు మనల్ని చేర్చడానికి ఆయన ప్రాణత్యాగం చేశాడని చెప్పేసి అనేక మంది ఇస్లాం సహోదరి సహోదరులు నమ్ముతున్నారు, రక్షింపబడుతున్నారు, క్రైస్తవులుగా మారి క్రీస్తుని అనుసరించి దేవుని యొద్దకు చేరుకుంటున్నాడు. ఒక మార్గము వేశాడు, అది క్రీస్తు మార్గమే. మహమ్మద్ గారి యొక్క మార్గము ద్వారా మీరు దేవుని చేరుకోలేరు, క్రీస్తు మార్గములోనే మీరు దేవుని చేరుకోగలరు. కావాలంటే ఒకసారి మీరు ఖురాన్ కూడా క్షుణ్ణంగా పరిశీలన చేయండి. యేసుక్రీస్తు వారు పాపము లేని వ్యక్తి అని మరి ఖురాన్ చెప్తుంది. యేసుక్రీస్తు వారు తనలో పాపము ఉందని నిరూపించగలరా అని చెప్పి సవాలు వేశారు. పాపము లేనివాడు సర్వోన్నతుడైన దేవుని కుమారుడైన నజరేయుడైన యేసుక్రీస్తు వారు మాత్రమే. ఆయన గురించి మరి మీరు ఎక్కువగా తెలుసుకోవాలంటే కేవలం అది బైబిల్ ద్వారా మాత్రమే సాధ్యము. క్షుణ్ణంగా పరిశీలన చేయండి, బైబిల్ని చదవండి. లక్షలాది మంది అమాయకులు మోసపోతున్నారు, ఇస్లాం వారు మోసపోతున్నారు, బైబిల్ని తప్పుగా అర్థం చేసుకుని మోసపోతున్నారు. కారణం ఏంటో తెలుసా? కొంతమంది అజ్ఞానపు దావా ప్రచారికులు తప్పుడు మాటలు మాట్లాడుతూ తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. మరి అవి తప్పు నిజమో కాదో మీరు చెక్ చేసుకోవాలిగా ఇస్లాం సహోదరి సహోదరులు. అదేవిధంగా మరి క్రైస్తవులు మరి ఎంతోమంది నిజమైన విశ్వాసము కలిగి, బలమైన విశ్వాసము కలిగి దేవుని సన్నిధిలో ముందుకు సాగిపోవాలి. అలాగే ఇతను ఇంకొక మాట ఏమన్నాడంటే, యేసు ప్రభు దేవుడు ఏమని పిలిచాడు, ఏమని ఆరాధించాడు అని చెప్పేసి ఒక మాట పంపించాడు అనమాట. అంటే ఆయన అరామిక్ మాట్లాడాడు కాబట్టి అరామిక్లో మరి యేసుక్రీస్తు వారు అరామిక్ గనక మాట్లాడి గనక ఉంటే, అరామిక్ అప్పుడులో మాట్లాడింది, హిబ్రూ కూడా లైట్గా మాట్లాడేవాళ్ళు, గ్రీక్ కూడా వాళ్ళు మాట్లాడేవాళ్ళు. ఆయన అరామిక్ గనక మాట్లాడి ఉంటే మరి ఆయన దైవాన్ని ఏమని పిలిచేవాడు? ఖచ్చితంగా అల్లా అని పిలిచే అవకాశము తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది పర్సెంట్ ఉంది. అయితే ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, ఎప్పుడు కూడా యూదులు దేవుణ్ణి డైరెక్ట్గా యావే అని పిలవరు.
అట్ the same time ఈ యొక్క ఖురాన్కు సంబంధించిన అల్లా అనే పదము చాలా లైట్గా మిగిలిన వాళ్ళు వాడతారు, కానీ మిగతా అరబ్బు వాళ్ళు, మిగతా ఇస్లాంకు సంబంధించిన వాళ్ళు వాడతారు, కానీ యూదులు మాత్రము అడోనాయ్, ఎలోహీం అనే పదాలే వాడతారు. మరి ముఖ్యంగా యేసు ప్రభు వారి గురించి చెప్పాలంటే ఆయన అల్లా అనే పదం వాడలేదు. ఆయన ఏ పదం వాడతాడో తెలుసా? తండ్రి, అబ్బా, తండ్రి అని ఆయన సంబోధిస్తాడు. ఆ విధంగానే ప్రార్థన చేస్తాడు, ఆ విధంగానే మాట్లాడతాడు. తండ్రి ఈ విధంగా చెబుతున్నాడు అంటారు. కానీ మీకు భయం, దేవుణ్ణి తండ్రి అంటానికి కూడా భయం. ఎందుకంటే మహమ్మద్ గారి యొక్క తీసుకొచ్చిన పుస్తకంలో తండ్రి అంటే అమ్మండి అది శరీర సంబంధమైన విషయంగా భావించేసి ఆయన తండ్రిగా ఉంచుకోడు, ఎవరి పిల్లల కనడు అని చెప్పేసి శరీర సంబంధంగా మాట్లాడేస్తారు. కానీ అది కాదు. పెద్ద పెదనాన్నలు మీరుంటారు, చిన్నాన్నలు ఉంటారు. అలాగే ఆత్మ సంబంధంగా మనకు ఆయన తండ్రి, ఆయనలో నుండి మనం వచ్చాము. యేసుక్రీస్తు వారు అదేవిధంగా తండ్రి అని సంబోధిస్తాడు తప్ప అల్లా అని మాట్లాడడం. కాబట్టి ఈ విషయాన్ని కూడా గుర్తించాలని మరి ఖచ్చితంగా వీక్షకులు మీరు ప్రతి సోమవారం మరి ఎనిమిదిన్నరకు మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి నిస్వరం మరి మీరు ఫాలో అవుతారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much. God bless you. అందరికీ వందనాలు.